మంగళవారం జర్నలిస్టుల డిమాండ్ డే సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే నాయకులు జిల్లా కలెక్టర్ రాజకుమారికి వినతి పత్రం అందజేశారు. జర్నలిస్టుల డిమాండ్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియాకు ఏపీడబ్ల్యూజే నాయకులు మంగళవారం వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కండే శ్యాంసుందర్లాల్, గౌరవ సలహాదారు జనార్దన్ రెడ్డి, కనకరాజు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మధుబాబు, ఉస్మాన్ బాషా, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు చలంబాబుతో పాటు పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు నంద్యాల జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్త డిమాండ్స్ డే సందర్భంగా పాత అక్రిడేషన్ల గడువును ఇక ముందుకు పొడిగించకుండా రాష్ట్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ కొత్త అక్రిడేషన్లు వెంటనే ఇవ్వాలని, రాష్ట్ర, జిల్లా స్థాయి అక్రిడేషన్ కమిటీలలో జర్నలిస్టుల యూనియన్స్ కు ప్రాతినిధ్యం కల్పించాలని, వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ మరింత ప్రయోజనకరంగా తీర్చిదిద్దాలని, వర్కింగ్ జర్నలిస్టుల ప్రమాద బీమా పథకాన్ని తక్షణం పునరుద్ధరించాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామన్న కూటమి ఎన్నికల హామీని నిలబెట్టుకోవాలని, విశ్రాంత పాత్రికేయులకు ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న పాత్రికేయ పింఛన్ పథకాన్ని మన రాష్ట్రంలో కూడా ప్రారంభించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులతో పాటు పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు.
ఈరోజు ఆగస్టు 5వ తేదీ అయిన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీడబ్ల్యూజే జర్నలిస్ట్ డిమాండ్ డేను నిర్వహించమని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నంద్యాల జిల్లాలో జర్నలిస్టుల యొక్క డిమాండ్ల గురించి మన గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 23,000 మందికి అక్రిడేషన్ కార్డులు ఉంటే పోయిన ప్రభుత్వం కేవలం 9,000 మందికి మాత్రమే మనకు అక్రిడేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. జర్నలిస్టులకు ఒక ఐడెంటిటీ వచ్చేది అక్రిడేషన్ కార్డ్. ఆ దాన్ని పునరుద్ధరించి అందరికీ అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పి మనం ఏపీడబ్ల్యూజే మనకు ప్రభుత్వానికి మనం ఎలక్షన్కు ముందే అడగడం జరిగింది. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం మనకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరపోతే గతంలో 2016లో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మనకు ప్రమాద బీమాను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాన్ని కూడా కొన్ని మెరుగులు దిద్ది దాన్ని కూడా మళ్ళా పునరుద్ధరించాలనే మరొక డిమాండు. అలాగే జర్నలిస్టుల పిల్లలు, ఎందుకంటే ఈరోజు జర్నలిస్టులకు జీతభత్యాలు లేవు, చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఆ వృత్తి మీద ప్రేమతో ఒక సంఘానికి మనం ఒక మన వంతుగా సేవ చేయాలని, ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధిగా ఉండి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గౌరవప్రదమైన జర్నలిస్టుల పిల్లలు చదువుకోవాలంటే ప్రైవేట్ స్కూళ్ళలో చాలా దుర్భరమైన పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని గత నెలలో ఏలూరులో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నేను కూడా లేవనెత్తడం జరిగింది. 26 జిల్లాలకు గాను కేవలం ఒక 4 జిల్లాల కలెక్టర్లు ఇవ్వడం జరిగింది. 22 జిల్లాల ప్రతినిధులు ముక్తకంఠంగా దానికి సపోర్ట్ చేసి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలా, దీని విషయంలో మనం ధర్నాలు చేపట్టడానికి సిద్ధపడాలా, నిరాహార దీక్షలు చేయడానికి సిద్ధపడాలని చెప్పి ఏక తీర్మానం చేయడం జరిగింది. ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. అలాగే ఇప్పుడు అక్రిడేషన్ కార్డు లేకపోతే ఇన్సూరెన్స్ చేయలేం మనం. ప్రభుత్వం మనకి ఎంత ఇచ్చి కూడా అక్రిడేషన్ కార్డు అనేది ఒక ఐడెంటిటీ, ఆ అక్రిడేషన్ కార్డు ఉండాలని చెప్పి అనే ఉద్దేశంతో మనం అందరికీ అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేయడం జరిగింది.
జర్నలిస్టుల సమస్యలు ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండదు. అపోజిషన్లో ఉన్నంత ఉత్సాహము ఏ లీడర్ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే అపోజిషన్లో ఉన్నప్పుడు జర్నలిస్టులు గుర్తుకొచ్చారు. అధికారంలోకి వచ్చినాక జర్నలిస్టులను విస్మరిస్తారు. లేకుంటే కొన్ని లక్షల మందికి ఇప్పుడు రేపు ఉచిత బస్సు వస్తుంది. అంతకంటే అక్రిడేషన్ వల్ల వాళ్ళు చేయగలిగింది ఏమని చెప్పు. అందరికీ అర్హత కలిగిన వాళ్ళకు అందరికీ అంటే వాళ్ళు యూట్యూబ్ అంత చెప్పినారు కాబట్టి ఎన్నికల ముందర అపోజిషన్లో ఉన్నప్పుడు చెప్పినారు కాబట్టి వాటిని అన్నిటిని అమలు చేసి తక్షణం ఇవ్వాలి. ఇప్పుడుండే పరిస్థితులు వచ్చే మళ్ళా రెన్యువల్ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి జర్నలిస్ట్కు అర్హత కలిగి జర్నలిజం అనేది శాశ్వతం. జర్నలిజంలో కొన్ని మార్పులు రావచ్చు, అంత తప్ప జర్నలిజం అయితే ఉంటుంది. అది సోషల్ మీడియా కావచ్చు, డ్రోన్ మీడియా కావచ్చు, ఇంకొక ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, జర్నలిజం అయితే శాశ్వతము. జర్నలిస్టులకు ఎప్పుడు గుర్తింపు ఉన్నది అంటే అపోజిషన్లోని ముఖ్యమంత్రి అభ్యర్థికి కానీ పార్టీకి కానీ గుర్తింపు ఉంటుంది. అధికారంలోకి వచ్చానే వెంటనే మేము తొలి సంతకాలలో చేయకుంటే మళ్ళీ 4-5 సంతకం చేసినా సరిపోతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకొని ఖచ్చితంగా ప్రతి జర్నలిస్టుకు 4 డిమాండ్లు అడుగుతున్నారు. ఒకటి ఇల్లు, ఒకటి పిల్లలకు 50% ఫీజు రాయితీ ఒకటి, తర్వాత వచ్చేసి అక్రిడేషన్ మంజూరు చేయడం ఒకటి, ఇతర సమస్యలు ఏమైనా ఉంటాయి. అవన్నీ ఖచ్చితంగా నెరవేర్చాలి. ఇప్పుడు గట్టిగా పట్టుకున్నారు, లేదు సంవత్సరం ముందనే గట్టిగా పట్టుకున్నారు కాబట్టి మన యూనియన్ ఏపీడబ్ల్యూజే రాష్ట్ర జాతీయ సమితి యూనియన్ కానీ గట్టిగా పట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది.
ఏపీయూడబ్ల్యూజే సంఘం పాత్రికేయులందరికీ నమస్కారం. ఈరోజు మన పాత్రికేయులందరికీ ఇంటి స్థలాలు, అర్హత కలిగిన వారి అందరికీ అక్రిడేషన్లు, ఇంటి టిడ్కో ఇల్లు కేటాయింపు, ఫీజు రాయితీ, జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజు రాయితీ అంశాలపై రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నికలకు ఒక 6 నెలలు 5 నెలల ముందు పాత్రికేయులకు ఇంటి స్థలాలు కేటాయించినట్టుగా జీవో రావడం జరిగింది. జీవో అయితే వచ్చింది కానీ అది కార్యరూపం దాల్చే లోపల ఎన్నికలు రావడం, కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి దగ్గర దగ్గర సంవత్సరం దాటింది.
అక్రిడేషన్లు ఏ 2 నెలలకు 3 నెలలకు ఎక్స్టెన్షన్ చేస్తూనే ఉన్నారు, కానీ కమిటీ కూర్చొని కొత్త అక్రిడేషన్లు ఇవ్వడం లేదు. ముఖ్యంగా జర్నలిస్టులకు అర్హత గల వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం సమాచార శాఖ మంత్రి గారు, కమిషనర్ గారు ఇమీడియట్గా కూర్చొని మీరు ఎన్ని ఇవ్వగలుగుతారో ఏమి ఇవ్వగలరో కొత్త అక్రిడేషన్లు ఇచ్చేదానికి ముందడుగు వేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఎక్స్టెన్షన్ చేయడం వలన చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా అయితే నంద్యాల కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది జర్నలిస్టులు ఎదురు చూస్తున్నారు. దయచేసి పాదయాత్రలో కూడా లోకేష్ బాబు గారు చెప్పినారు, అర్హత గల అందరికీ ఇస్తామని చెప్పి. అదొకటి. ముఖ్యంగా జర్నలిస్టుల అందరికీ మనవి ఏంటంటే, ఇప్పుడున్నటువంటి అధికారులు కానీ నాయకులు కానీ టిడ్కో ఇండ్లు మీకు ఇస్తామని అంటే తీసుకోండి. ఎందుకంటే నేను నిజం చెప్తున్నాను, 2009లో చాలామంది పాత్రికేయులు చాబోల్ రస్తాలో అప్పుడు స్థలాలు ఇస్తే అంత దూరమా, అక్కడికి పోయి ఎవరుంటారు అని చెప్పి చాలామంది కొంతమంది వెనకడుగు చేసినారు, కొంతమంది తీసుకున్నారు, అమ్ముకున్నారు, అది వేరే విషయం. ఈ రోజు దాని వాల్యూ మీకు తెలియదు. అంటే ఆ రోజు తీసుకున్నటువంటి వాళ్ళు ఈ రోజు అనుభవిస్తున్నటువంటి ఇది చూసి కొంతమంది మేము తప్పు చేసినామే అనుకుంటున్నారు. ఎప్పుడైనా విలువ పెరిగేది స్థలాలకు, ఇండ్లకు. టిడ్కో ఇండ్లు ఇస్తే తీసుకుందాం. టిడ్కో ఇండ్లు ఈ రోజు అక్కడ ఏం ఉండకపోవచ్చు, అన్ని ఏర్పాటు చేస్తారు. మనం తీసుకుంటామంటే లైట్లు ఏర్పాటు చేస్తారు, నీళ్లు ఏర్పాటు చేస్తారు, అన్ని రకాల వసతులు ఉంటాయి.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జర్నలిస్ట్ డేగా, డిమాండ్స్ డేగా దీన్ని పరిగణిస్తూ గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ప్రధానంగా అక్రిడేషన్ సంబంధించి గత ప్రభుత్వము బాగా కుదించింది. 23,000 అప్లికేషన్ ఉన్న అక్రిడేషన్లు ఒక్కసారిగా 9,000 కుదించింది. కాబట్టి గత టీడీపీ హయాంలో ఉన్న అక్రిడేషన్ మళ్ళా పునరుద్ధరించాలా, పాతికేయులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని నంద్యాల ఏపీడబ్ల్యూజే కమిటీ డిమాండ్ చేస్తుంది. ఆ వైపుగా అధికార యంత్రాంగము దీనికి సంబంధించిన ప్రక్రియను వేగవంతం చేసి ప్రతి ఒక్క పాత్రికేయుడికి కూటమి వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మేము కోరుతున్నాం.